విన్నపమే, బెదిరింపేం కాదు, విన్నపమే. ఒకటి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా లేక దాని యొక్క ప్రజాప్రతినిధులుగా మీరు, అట్లాగే ప్రభుత్వంలో ఉన్న మీరు, మా మిత్రుడు ఫైనాన్స్ సెక్రటరీతో, ఫైనాన్స్ మినిస్టర్తో కలిపి మీరు ఏ ఏ వాగ్దానాలు అయితే ప్రజలకు ఎన్నికల మేనిఫెస్టోలో చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడం కోసం మీ నాయకుని పైన ఒత్తిడి తీసుకొని రావాల్సిన అవసరం మీ పైనే ఉందన్న సంగతి, ఆ బాధ్యత మీదే అన్న సంగతి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ధనిక జిల్లాల్లో కొద్దిగా వెనక ముందు అయితే ఏమో కానీ అనంతపురం జిల్లాలో పేదలు, కష్టపడే వాళ్ళు, రైతులు ఎక్కువ ఉన్న జిల్లా కాబట్టి, ఎక్కువగా వర్షాధారం మీద బతికే జిల్లా కాబట్టి మీరిచ్చే సూపర్ సిక్స్ దగ్గర నుండి చివరికి మీరు చాలా ఇబ్బంది పెడుతున్న సీఎంఆర్ఎఫ్, ఆరోగ్యశ్రీ లేదు ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ వరకు కూడా వీటన్నిటి కూడా అనంతపురం జిల్లాకు సరళీకరించే విధంగా మీ అధినాయకుణ్ణి ఒప్పించాల్సిన బాధ్యత, తీసుకొని రావాల్సిన బాధ్యత మీ పైన ఉంది. నిజంగా మీకు ఇబ్బందిగా లేదా అని అడుగుతా ఉన్నా నేను. మాది మంచి ప్రభుత్వం, మాది మంచి ప్రభుత్వం అనేది మనం సర్వే చేసుకున్నట్లు ఇంట్లో బయటలో చూశా నేను. ఈ మధ్యకాలంలో ముగ్గురు కూర్చున్న మహాసభ అంటా ఉన్నారు. ఆ పేరు పెట్టుకున్నట్లు అంతే, మేము మంచి, అది మహా అని. కనుక మీరు మంచి ప్రభుత్వం కాదని మేము చెప్తా ఉన్నాం ప్రజల పక్షాన. కనుక అనంతపురం జిల్లాలో మొత్తం అంతా మేమే గెలిచేసాం, ఊడ్చేసాం. మనం ఇంత ఊడ్చుకుంటా మీరు వేరే ఊడ్పులు కాకుండా, అది ఆ ఊడ్చడం, ఇసుక ఊడ్చడం ఇవి కాకుండా మీ నాయకుని దగ్గర నుంచి జిల్లాకి ఊడ్చుకొని సంచులకు ఎత్తుకొని డబ్బుల్ని నీ నిధులు తీసుకొని వచ్చి ఈ ప్రజానీకాన్ని ఆదుకోమని నేను కోరుకుంటాను. అట్లాగే రాష్ట్రం యావత్తు కూడా మీరు నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తామని చెప్పిన మాట నాకు గుర్తుంది. బహుశా నా ఇన్నేళ్ల జీవితంలో, విద్యార్థి జీవితం నుంచి చూస్తూ ఉన్న రాజకీయాలు నేను నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తామని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది నాణ్యమైన మద్యమాన్ని సరసమైన ధరలకు ఇస్తానని చెప్పిన వాడు చంద్రబాబు నాయుడు.
కిక్కిచ్చే బాధ్యత తీసుకుంటానంట.
అది కూడా కిక్కిచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని.
ఆ మాట ఎందుకులే, ముఖ్య ఎంతైనా ముఖ్యమంత్రి ఆయన కనుక ఇటువంటి దుర్మార్గమైన దగులుబాజీ ఆలోచన నేను ఎప్పుడూ వినలేదు, అయినప్పటికీ భరిస్తా ఉన్నా. కనుక మీరు నాణ్యమైన మద్యాన్ని తగ్గించేందుకోసం కూడా ప్రయత్నం చేయండి, మా జిల్లాలో కొద్ది జనాలు బాగుపడతారు. అనేక అంశాలు ఉన్నాయి. పోలవరం హైట్ తగ్గితే మీకేం బాధ లేదు. అనంతపురం జిల్లా ఎమ్మెల్యేలకు ఎంపీలకు మాట చెప్తా ఉన్న, పోలవరం హైట్ తగ్గితే పోలవరం నుంచి డైవర్షన్లో రాయలసీమకు రావాల్సిన నీళ్లు తగ్గుతాయి.
రాయలసీమకు నీళ్లు తగ్గుతాయంటే అర్థం అనంతపురం జిల్లాకు నీళ్లు తగ్గుతాయి. కృష్ణా బేసిన్ని స్టెబిలైజ్ చేసిన తర్వాత ఆ నీళ్లతో కృష్ణా వాటర్ని తీసుకుందామన్న ప్రణాళిక అది. మీ దగ్గర మాకే కనపడటంలే, ఎవరూ మాట్లాడరు. ఏమైనా మాట్లాడితే ఆఖరికి ఎంతసేపు ఆయన ఏం చేశాడు, ఏమైనా చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకో, ఎవరు వద్దన్నారు ఆఖరి. మీ దగ్గర ఆరు నెలలుగా మా తీసుకోండి, లేదు పెద్ద మనసుతోటి అటు పక్కకు పెట్టండి, ఎంతసేపు అదేనా? కాబట్టి మీరు మా జిల్లా ఎమ్మెల్యేలుగా మేము గర్వపడాలంటే మీరు తక్షణం చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీయమని చెప్పే ఉద్దేశం నాకు లేదు, నిలదీసే శక్తి కూడా మీకుంటుంది అనుకోవడం లేదు. దయచేసి అడగండి, గడ్డమో కాల్లో పట్టుకు అడగమని నేను కోరుకుంటా ఉన్నా. అట్లాగే మీ సన్నిహిత పార్టీ ఉంది బీజేపీ, అట్లాగే ఆయన పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎం కనపడడంలో ఈ మధ్య అరవడం కూడా తగ్గించిన పాపం. డిప్యూటీ సీఎం గారు అంతా కలిపి మీరంతా ఒకటే కాబట్టి అట్లా ఢిల్లీకి ఎట్లాగో మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకు ఇంకా అనేక మంది దావోస్కి మన డబ్బులతో టికెట్లు పెట్టుకొని పోయినారు కదా, మరొక్కసారి ఢిల్లీ కూడా మా డబ్బులతో అంటే ప్రజా డబ్బులతో టికెట్లు పెట్టుకొని పోయి నరేంద్ర మోడీ మీరు కూర్చోమంటే కూర్చుంటాడు, లేస్తామంటే లేస్తాడని కదా మీరు మాకు చెప్పేది. కనుక ఈ రాష్ట్రానికి ఏ యాభై వేల కోట్లు, అరవై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు ఆ యాభై లక్షల బడ్జెట్లో ఇప్పించుకొని రండి. అనంతపురానికి దాంట్లో పదివేల కోట్లు ఖర్చు పెట్టండి. మేము మనం శ్లాఘిస్తాం. మేము కావాలంటే నేనే అప్పీల్ చేస్తాను, అయా వీళ్ళు లక్ష కోట్లు తెచ్చారు మా జిల్లాకు, పొద్దున్నే లేస్తేనే మీ మీ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి తమ నమస్తే చెప్పండి అయ్యా అని చెప్తాను, నాకు అభ్యంతరం ఏం లేదు. కనుక దయచేసి మీరు కేవలం కేవలం మీరు కొన్ని మీ ఆ పదవి ఇప్పుడే వాడదలుచుకోలేరు. మీరు ప్రజల పక్షాన కాకుండా మీ పక్షాన పనిచేసేది మానేసి ప్రజల పక్షాన పనిచేయమని ఒక హితం. అట్లాగే మిత్రుడికి ఫైనాన్స్ మినిస్టర్కి ఒక మాట అడుగుతా, మంచి అవకాశం వచ్చింది. కేశవ్ గారు మిత్రమా, మంచి అవకాశం వచ్చింది, రాజకీయం మాట్లాడడమే లేదు మరి, మీరు డబ్బులు ఎక్కువ తీసుకొని రండి, హంద్రీనీవా వెడల్పు చేసి నీళ్ళు ఎక్కువ తెచ్చే ప్రయత్నం చేయండి, డబ్బులు తీసుకొని రండి. అట్లాగే ఇక్కడ చదువు కోసం అనేక స్కూళ్ళు కాలేజీ డబ్బులు తీసుకొని రండి. అట్లాగే మా పిల్లల స్కిల్ ట్రైనింగ్కి ప్రత్యేకమైన క్యాంపులు పెట్టండి ఇక్కడ. కనీసం ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో నేనేమి యాభై శాతం అని అడగడంలే, ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో ఒక పది శాతాన్ని అంటే ముప్పై వేల కోట్లు మన లెక్కేస్తే తీసుకొచ్చి పెట్టండి. నేను ఈ మాట చెప్పి మీరు మంచి చేస్తే పది కాలాల పాటు మనుషులు అనుకుంటారు.
కస్తూరిబా స్కూళ్ళు కట్టినందుకు ఇప్పటికీ నన్ను ఈ రాష్ట్రం అంతా అనుకుంటుంటారు, సార్ నువ్వు ఉన్నప్పుడు కస్తూరిబా స్కూళ్ళు కట్టావు సార్, ఆడపిల్లలు బాగా చదువుకుంటున్నారు సార్ అని చెప్తారు. నాకు సంతోషం వేస్తుంది, అవును నేనే కదా దాన్ని ఎంత కట్టింది ఆ రోజున అని. ఆ డబ్బులేం కాదు గవర్నమెంట్, కానీ ఆ రోజు కట్టించాము అంతలాగే. అట్లాగే రంగయ్య గారు ఉన్నప్పుడు ఆ సంఘాలకు అతను చేసిన సేవ, అతని యొక్క ఆర్గనైజింగ్ కెపాసిటీస్ని ఇప్పటికీ మా గ్రామాల్లో లేకపోతే సార్ బాగున్నాడా సార్ అడుగుతారు నన్ను. ఇంకా కొద్దిమంది ముందు పోయి మీ బావమరిది బాగున్నాడా అంటే బాగానే ఉన్నాడు, ఆయనకి ఏమైంది అంటుంటారు ఇలాగే. సో కాబట్టి మంచి పని చేసే అవకాశం వచ్చింది. ఐదు సంవత్సరాలు మీరే ఫైనాన్స్ మినిస్టర్గా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. కాకపోతే ప్రతిసారి కూడా డబ్బులు తీసుకొని రమ్మని చెప్తా ఉన్నా. అట్లాగే ఉమ్మడి జిల్లా ఇంకొక ఎమ్మెల్యే ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన అది ఈ మధ్య పద్మ విభూషణ్ పద్మభూషణ్ వచ్చింది. Not a negative comment, మాట్లాడితే నెగిటివ్ తీసుకోబాకండి. వారికి కూడా బాలకృష్ణ గారికి కూడా చాలా పెద్ద పలుకుబడి ఉంది ప్రభుత్వంలో. కనుక ఉమ్మడి జిల్లాకి ఆయన సహకారం చెప్పి నిధుల్ని తీసుకొస్తే, అట్లాగే ఏది మాట్లాడినా వివిధ ప్రాంతాల గురించి మాట్లాడతారు. ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న న్యాయ కాంప్లెక్సెస్ని, హైకోర్టుని, ట్రిబ్యునల్స్ని, లా యూనివర్సిటీని శ్రీబాగ్ ఒడంబడికను ధిక్కరించి తీసుకెళ్తా ఉన్నారు. మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. కనుక ఈ మాటలు. ఆ తర్వాత ఫైనల్గా స్థానిక ఎమ్మెల్యే గారికి సురేంద్ర గారు ఏ మాట మాట్లాడినా మీరు ఎమ్మెల్యే ఈ రోజున మీ ఎమ్మెల్యే స్థానాన్ని మిమ్మల్ని గౌరవిస్తూ ఉన్నాం. ఇచ్చిన మాటలు పెట్టుకోవాలి కదా. అదేదో సినిమాలో నేను ఏదో పిల్లలు చూసి చూసా, నేను చెప్తే గంట గంట కాదు, నేను చెప్తే రోజు రోజు కాదు. అట్లా మీరు పది రోజులు అంటే బహుశా మీ అకౌంట్లో వేరే నంబర్లు ఉన్నాయేమో, కానీ పది రోజులు అంటే రెండు వందల నలభై గంటలు మాత్రమే అన్న సంగతి మీరు ఒకసారి యాద్ తెచ్చుకొని, ఇచ్చిన మాట ఒక రోడ్డు వేస్తామని చెప్పి వేయలేకపోతే ఆలస్యమైతే ఆ ఊర్లోకి పోవడానికే సిగ్గుపడతాం. నాలాంటి వాడైతే ఇంకా గవర్నమెంట్లో కూర్చొని ఆ రోడ్డు ఇస్తే కానీ నేను పోను ఇక్కడి చెప్పి కూర్చుంటాను. కనుక నూట పద్నాలుగు చెరువుల్ని నింపే కార్యక్రమాన్ని కాలువలు గిల్లు తవ్వాలి. మీరు ఒక నెల అనుకుంటే అన్నీ అయిపోతాయి. ఎందుకంటే పెద్ద భారతదేశంలో అతిపెద్ద కాంట్రాక్టులు మీరు ఒక్కరు. మీరు సరిగ్గా ఎస్టిమేట్లు వేయించుకొని ప్రభుత్వంతో అప్రూవ్ చేయించుకొని మీరే ప్రభుత్వంతో డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు వచ్చినాక మీరే ఆ డబ్బులు తీసుకోవచ్చు. కావాలంటే మేము కూడా ఒక మహాజరు పంపిస్తాం, మా ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో సొంత ప్రొక్లైన్లతో అంత పనిచేశాడు, పాపం నష్టపోకుండా చూడండి అని మేము పంపిస్తాం. మా రంగయ్య గారి నాయకత్వం తీసుకుని కావాలంటే. కనుక ఇంకో ఇందులో విషయం ఉంది. సురేంద్ర గారు, మీరు తొందరగా పనులు మొదలెట్టకపోతే మా నాయకుడు కళ్యాణదుర్గం సమన్వయకర్త కంటే కూడా ఈ పార్లమెంటు ఎంపీగా పనిచేసిన రంగయ్య గారు చెరువుల్లో పడుకుంటారు మా వాళ్ళందరితో కలిపి అని చెప్తా ఉన్నారు. కనుక ఆ పని తప్పించేందుకోసమైనా మీరు దయచేసి సో ప్లీజ్ మరొక మాట చెప్పాలనుకుంటాను. నేను ఈ మధ్యకాలంలో చాలా గమనించిన, ఈ ప్రభుత్వాన్ని గమనించినాక నేను నేర్చు రాజకీయాలంటే బిజినెస్ కాదు, రాజకీయాలు వ్యాపారాలు వ్యాపారం కాదు ఇది. అంత వ్యాపారాలు చేసుకుందాం అంటే ప్రపంచవ్యాప్తంగా పోయి వ్యాపారాలు చేసుకోవచ్చు ఎవరైనా, కానీ ఇబ్బంది ఏం లేదు. అట్లాగే పరిపాలన అంటే పీడించడం కాదు, పరిపాలన అంటే ప్రతీకారం కాదు, పరిపాలన అంటే ప్రజా సంక్షేమం. నాకు బాగా గుర్తుకుంది, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పేవాడు, నాకు కోపం నరం తగ్గి తెగిపోయింది అని. రాజారెడ్డి గారిని చంపిన హంతకులు తిరుగుతున్నా నేనేం చేయడం లేదంటున్నా అంటే కారణం నేను వదిలిపెట్టడం కాదు, నాకు కోపం నరమే లేదు అని చెప్పేవాడు. సో మీకు కోపం నరాలేం తెచ్చుకోవద్దండి, మరి ప్రజల కోసం పనిచేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. నమస్కారం. ఇంకా ఎన్డీఏ కూటమి ఇచ్చిన వాగ్దానాల్లో సూపర్ సిక్స్ అనేది సూపర్ ఫ్లాప్ చేసిన అంశం అది, లేకుంటే సూపర్గా ప్రజల్ని మాయ చేసే మాట అది. ఆ రోజున ప్రకటించినప్పుడు ఆ మాత్రం ప్రణాళిక లేదా చంద్రబాబు నాయుడు గారు, ఆ మాత్రం ప్రణాళిక లేదా పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నా నేను. సూపర్ సిక్స్ చెప్పారు చెప్పారు కదా మీరు, యాభై వేలు నలభై ఎనిమిది వేల కోట్ల ఖర్చు అవుతుంది దీనికి, ఇంకొద్ది పెరగ చట్టు ఇటు అని చెప్పారు కదా. అంటే ఆ మాత్రం మీరు డబ్బులు ఎట్లా వస్తాయో లెక్కలు కూడా వేసుకోకుండా మాట ఇచ్చినారంటే మా ప్రజల్ని మమ్మల్ని మాయ చేసి మోసం చేసి అధికారంలోకి పోయేందుకోసం మాత్రమే దాన్ని మీరు వాడుకున్నారు. మీరు ఒక మాట కూర్చొని మన సారీ చెప్పే ప్రయత్నం చేశారు. క్షమాపణలతో పనులేం కావు బాబు గారు, సూపర్ సిక్స్ మీరు అమలు చేయాలి. ఎంతైతే ప్రేమ మీరు నాణ్యమైన మద్యాన్ని ప్రైవేట్ షాపుల ద్వారా సరసమైన ధరలకు ఇస్తామని ప్రామిస్ చేసి ఆ ప్రామిస్లు పెట్టుకోవడం కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నారో అందులో సగాన్ని మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయడం కోసం మీరు ఉపయోగించమని కోరుతా ఉన్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానీకం మిమ్మల్ని ఇప్పటికే విఫలమవుతున్న ముఖ్యమంత్రి అంటా ఉన్నారు. ఫ్లాప్ అవుతున్నా ఇంకా పదం రాలే, అది బహుశా ఇంకా రెండు మూడు రోజులు వస్తుంది, విఫలమవుతున్నా అంటున్నారు. కనుక మీరు ఇచ్చిన మాటలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. Congress party, Y S R party Jaganmohan Reddy గారు మీరు కామెంట్ చేశారు ఆ రోజున.
ఏంటంటే బటన్లు ఎవరైనా నొక్కుతారు, మీరు ముసలమ్మ కూడా నొక్కుతుంది, నొక్కడం పెద్ద గొప్ప అని. మేమెప్పుడూ గొప్ప అనుకోలే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా గొప్ప అనుకోలే, అది ఆయన బాధ్యత అనుకున్నారు. ఏ విధంగా అయితే కుటుంబ పెద్ద కొడుకు ఏదో నానా కష్టాలు పడి ఆ కుటుంబ సమస్యలను తీర్చడం కోసం అందులో అప్పులు చేస్తారు, సంపాదిస్తారు, పాపం కష్టపడి ఒళ్ళొంచి ఏమి లేకుంటే బదులు తెచ్చుకుంటారు. అయినా కుటుంబ అవసరాలు, కుటుంబ పెద్ద అవసరాలు ఎట్లా తీరుస్తారో ఆ విధంగా తీర్చే ప్రయత్నం చేశాడు. ఆఖరికి మీ దగ్గర నుంచి ఆ మాట లేదు. మాట్లాడితే ఆర్థిక వ్యవస్థ విధ్వంసమైందని చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో మొత్తం చెప్పింది అదే కదా. మీరు పేపర్లేసి, బుక్కులేసి, మైకులెక్కి మీ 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 యొక్క ఫ్రెండు తల ఊపుకుంటూ, చెయ్యి ఊపుకుంటూ, కాలు ఊపుకుంటూ చెప్పింది అదే ఆర్థిక విధ్వంసం జరిగిపోయిందని చెప్పాడు కదా. మళ్ళీ ఆర్థిక విధ్వంసం జరిగిపోయిందని చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చి ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్తే అప్పుడు మీరు అనుకు చూడలేదా, లేదంటే ఇప్పుడు ఏమైనా అక్కడ కొత్తగా ఏమైనా కనుక్కుంటా ఉన్నారా? మీరు చెప్పిన ఆర్థిక విధ్వంసం కంటే తక్కువగా జరిగిందని నేను అనుకుంటా ఉన్నా. మీరు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చారని చెప్పి ప్రకటించారు. కనీసం ఒక ఐదారు వందల మీటింగుల్లో చెప్పింటారు మీరు, మీ బుక్కులో కూడా వేశారు. తీరా అసెంబ్లీలో ప్రవేశపెడితే ఆరున్నర లక్షల కోట్లు, ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని మీరు చెప్పారు. మీరు ఐదు సంవత్సరాలు అంతకుముందు ప్రభుత్వాలు దాంతో కలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏడు లక్షలు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. మీరు వచ్చిన ఈ కొద్ది కాలానికి దాదాపు రెండు లక్షల కోట్ల అప్పు తెచ్చారు. ఎవరికి నొక్కి డబ్బులు ఇచ్చింది లేదు, అంటే ఎవరికి పంచింది లేదు. ఎక్కడ పోతున్నాయో కూడా అర్థం కాని పరిస్థితి. మీరు చెప్పేవన్నీ కూడా అబద్ధం మాటలే ఉంటాయి. అందులో భాగమే సూపర్ సిక్స్ కూడా. కాబట్టి అమరావతి రాజధాని కట్టడానికి డబ్బులు తెస్తా డబ్బులు తెస్తా అని అప్పు తెచ్చారు. ఆ అప్పు కూడా వడ్డీ ఎక్కువ ఉంది. అప్పుడే మనం మన తలా ఇంత పనిచేశారు, మా అందరికీ తలా నాలుగు వేలు ఐదు వేలు వచ్చేస్తుంది మన ఇంటికి అప్పులు. అప్పుడే నేనేమంటా అంటే చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు మీరు అప్పుడప్పుడు పోటీ పడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మాతో పోటీ పడ్డమంటే ఇచ్చిన మాటలు పెట్టుకోవడం, ఎంత కష్టమైనా ప్రజల పక్షాన ఉండడం, ఎంత దూరమైనా ఎంత కష్టమైనా సరే చిరునవ్వుతో ప్రయాణం చేయడం, అంతేగాని క్షమాపణలు, సత్యదూరమైన మాటలు, లేకుంటే లేనిపోని ప్రచారాలతో కార్యసంఘం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలకు మీ యొక్క ప్రైవేట్ షాపుల ద్వారా ఇచ్చేదానికి మీరు పెడుతున్న బుర్ర ఆ పనిలో, మీ యంత్రాంగం సాగిస్తున్న ఆ పనిలో కొద్దిగైనా కానీ సూపర్ సిక్స్ అమలు కోసం ప్రయత్నం చేయండి. ఆ అప్పుల్లోనే మూడు లక్షల కోట్ల రూపాయలు మిగిలాయి. ఆ అప్పు ఆ అప్పులో మిగిలిన మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ మొత్తం టెన్యూర్ అంతా కూడా మీరు సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఉపయోగపడుతుంది. తక్షణం చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.